చందమామ విఘ్నేశ్వరుడు ఒకటవ భాగం వటపత్ర బాలగణపతి. సత్యలోకంలో కమలాసనం మీద కూర్చుని పగలంతా సృష్టి చేసి చేసి అలసిన బ్రహ్మకు కల్పాంతం సమీపించటంతో నిద్రమత్తు ఆవరించింది. ఆ నిద్రమత్తులో ఆయన ఆవలించినప్పుడల్లా పర్వత శిఖరాగ్రాలు చిట్లి అగ్నులను వెదజల్లాయి. నిద్రపట్టే సమయాన కళ్ళు చెమ్మగిల్లగా ఆకాశంలో గుంపులు గుంపులుగా కూడిన ప్రళయ మేఘాలు మెరుపులతో భయంకరంగా గర్జిస్తూ ఏనుగు తొండాల వంటి ధారలతో వర్షించి లోకాన్ని జలమయం చేశాయి. ఆయన కనురెప్పలు బరువుగా వాలడం ప్రారంభించేసరికి అన్ని దిక్కులా గాఢాంధకారం అలముకున్నది. ఈ ప్రళయ పరిస్థితిలో బ్రహ్మ నిద్రించాడు. ఆయనకు ప్రళయమనేది రాత్రికాలం. తిరిగి నూతన కల్పారంభం కానున్న సమయం ఆసన్నమైంది. సరికొత్త జగత్తు మీద వెలుగు ప్రసరించబోతున్న తరుణంలో సరస్వతీదేవి వీణ సవరించి భూపాల రాగస్వరాలను మెల్లగా పలికిస్తూ ఉండగా బ్రహ్మకు మెలకువ వచ్చింది. ఆయన పద్మాసనం వేసి కూర్చుని నాలుగు ముఖాలతో నాలుగు దిక్కులు కలయజూశాడు. కింద ఉన్న జగత్తు అంతా నీటిమయమై మహాపర్వతాల్లాంటి కెరటాలతో కల్లోలంగా ఉన్నది. ఆ తరంగాల మధ్య ఒకచోట కళ్లను మిరిముట్లు గొల్పే తెల్లని కాంతిరేఖ ఒకటి కనిపించింది. ఆ కాంతిలో తరంగాలపై తేలుతూ ఒక పెద్ద మర్రి ఆకు. ఆ మర్రి ఆకుపై చందమామ లాంటి పసివాడు పడుకుని కుడికాలి బొటనవేలు చప్పరిస్తూ కనిపించాడు. బ్రహ్మ చేతులు జోడించి కన్నులు మూసి ధ్యానించి తెలచినంతలో ఒక వింత దృశ్యం కనిపించింది. ఆ పసివాడు విశ్వవిరాట్ స్వరూపుడైన పరబ్రహ్మేనని బ్రహ్మకు అనుభవపూర్వకంగా తెలిసిన విషయమే. కాని ఇప్పుడు ఆ పిల్లవాని తల ఏనుగు తలను పోలి చిన్నారి తొండంతో కుడిపాదాన్ని పట్టి నోటిలో పెడుతూ ఉన్నట్లుగా కనిపించింది. ఆ ముఖం చాలా ప్రసన్నంగా ఉన్నది. పిల్లవాడు చంద్రకాంతితో ప్రకాశిస్తున్నాడు. నాలుగు చేతులు కలిగి ఉన్నాడు. బ్రహ్మ ఆశ్చర్యంగా చూస్తున్న మరు నిమిషంలో ఆకుతో సహా ఆ పిల్లవాడు అదృశ్యమయ్యాడు. బ్రహ్మకు ఆ ప్రదేశాన ఎత్తుగా లేచిన పెద్ద మట్టి దిబ్బ ఒకటి కనిపించింది. క్రమక్రమంగా నీటి నుండి సువిశాలమైన భూభాగాలు, సముద్ర భాగాలు ఏర్పడ్డాయి. బ్రహ్మ సృష్టికి పూనుకున్నాడు. మొదట పర్వతాలు, నదులు ఏర్పడాలని సంకల్పించి కమండలంలోంచి నీరు తీసి జగత్తు మీద చల్లాడు.
తర్వాత వృక్షాలను, సస్యాలను, ఖనిజాలను సంకల్పించాడు. పిమ్మట కదులాడే జీవరాశిని మొదట సముద్రంలో చేపలను, భూమి మీద జంతుజాలాన్ని, క్రిమికీటకాదుల్ని, పక్షుల్ని సృజించాడు. తర్వాత మనుష్యులను సంకల్పించి కమండలోదకాన్ని చిలికాడు. బ్రహ్మ సృష్టి చేస్తున్నంతసేపు సరస్వతీదేవి వీణ వాయిస్తూనే ఉన్నది. ఎందువలననో అనుకోని విధంగా వీణ అపశృతి పలికింది. సరస్వతి నివ్వెరపడుతూ కిందకు చూసి మరింత నివ్వెరపడింది. బ్రహ్మ తన అర్ధాంగి నివ్వెరపాటుకు కారణం తెలియక, అర్థం కాక కమలాసనం నుండి వంగి కిందికి చూశాడు. పర్వతాలు బోర్ల పడుతూ శిఖరాలు భూమిలోకి పాతుకుని వెడల్పుగా పర్వతపాదాలు సూర్యరశ్మి పడకుండా గొడుగుల్లాగా ఎదుగుతున్నవి. నదులు సాగరం నుండి ఎత్తు ప్రదేశాలకు చేరుకోబోతున్నవి. వృక్షాలు తలక్రిందులుగా వ్రేళ్లు ఆకాశానికి తన్నుతున్నవి. సముద్ర తరంగాల మీద జలచరాలు తేలుతూ కుప్పిగంతులు వేస్తున్నవి. కొన్ని నిటారుగా పయనిస్తున్నవి, కొన్ని పక్షుల్లాగా ఎగురుతున్నవి. జంతువులు చాలా అనర్థాలతో పుట్టాయి. తలలు లేకుండా కొన్ని, వెనక కాళ్ళు లేకుండా కొన్ని, ఒంటి కాలివి, మూడు కాళ్లవి, కళ్ళు చెవులు అన్నీ ఉండి నోరు అనేది లేనివి, తోకలకు తలలున్నవి, తలలకు తోకలున్నవి కనిపించాయి. పక్షులకు రెక్కలు లేవు. అవి నడవాలంటే కాళ్ళు లేక నేల మీద దొర్లుకుంటున్నవి. ఈ వక్రతలన్నీ గమనించి బ్రహ్మ ఎంతగానో కలవరపడుతూ తన ఉత్తమోత్తమ మనుష్య సృష్టి ఎలాగుందోనని ఆత్రంగా చూశాడు. మనుషులలో కొందరికి రెండు తలలు ఉన్నాయి. అందులో ఒక తల స్త్రీదైతే రెండో తల పురుషుడిది. పురుషులు జానెడు బెత్తుడు ఎత్తులలో ఉన్నారు. స్త్రీలు పెద్ద ఏనుగుల్లాగా తాటి చెట్లలాగా ఉన్నారు. వీపులకు తలలు అతికించినట్లున్న వాళ్ళు, నాలుగు మూడు ఒంటికాళ్ల వాళ్ళు, పొట్టకే పెద్ద నోళ్లు ఉన్న కబంధులు ఆక్రందనాలు చేస్తూ కనిపించారు. జంతువులు మోరలు పైకెత్తి దీనంగా అరుస్తున్నవి, మూగగా చూస్తున్నవి, బ్రహ్మను నిందిస్తూ ఉన్నట్లుగా గింజుకుంటున్నవి, కథను తొక్కుతున్నవి. ఒక జానెడు మగవాడు తాటి చెట్టంత వికృతాకారిణి అయిన స్త్రీని చూపిస్తూ, ఓ బ్రహ్మదేవుడా, ఇలాంటి స్త్రీతో నేను ఎలా సంసార సాగరం ఈదేది అంటూ ఆకాశానికి తలపెట్టి పెద్దగా అరుస్తున్నాడు. నాలుగు తలలంటూ ఉన్నా అసలు తల అంటూ లేని ఓయి బ్రహ్మదేవుడా, మమ్మల్ని ఎందుకు ఇలాగ పుట్టించావు అంటూ వికృతాకారాల మనుషులు చేస్తున్న ఆక్రందనాలు మిన్నుముట్టుతున్నాయి. బ్రహ్మ నాలుగు తలలు గిర్రున తిరిగిపోయాయి. ఎనిమిది కళ్ళు బైర్లు కమ్మాయి. తెల్లబోతూ బ్రహ్మ సరస్వతి వంక అయోమయంగా చూశాడు. అతని నాలుగు తెల్లమొహాలను చూసి సరస్వతి సరసంగా చిరునవ్వుతో సరిపెట్టి ఊరుకొన్నది. ఎందుకు ఇలా జరిగింది? సక్రమమైన సృష్టి జరపాలనే సత్సంకల్పంతోనే కదా నేను సృష్టికి పూనుకున్నాను, ఇలాగ ఎందుకు జరిగింది అని తనలో తాను అనుకుంటున్నట్లుగా గట్టిగా తలలో పైకెత్తి అరిచాడు బ్రహ్మ.
అతని ప్రశ్న దశ దిశలా మారు మ్రోగింది. అయోమయంగా వెర్రిచూపులు చూస్తున్న బ్రహ్మకు పెద్ద వెలుగు కనిపించింది. ఆ వెలుగులో ఒక అద్భుత మూర్తి కనిపించాడు. ఆ మూర్తికి ఏనుగు తల ఉన్నది. నాలుగు చేతులలో పాసము, అంకుశము, కలసము, పరశువు ధరించి ఉన్నాడు. పూర్ణచంద్రుడి వలె ప్రకాశిస్తున్నాడు. తెల్లని అతని ఉత్తరీయము ఆకాశమంతటా రెపరెపలాడుతూ ఎగురుతున్నది. అప్పుడు సరస్వతి వీణ ఓంకారనాదం చేసింది. సరస్వతీదేవి వేళ్లు వాటంతట అవే వీణపై నాదనామ క్రియారాగాన్ని పలికిస్తూ మాయామాళవ గౌళ రాగానికి మారుతూ హంసధ్వని రాగాన్ని అందుకొన్నవి. గజాననుడై సాక్షాత్కరించిన ఆ దివ్యమూర్తి వటపత్రంపై నిలుచుని బ్రహ్మను అభయముద్రతో ఆశీర్వదించాడు. అతని చుట్టూరా శరత్కాల పూర్ణిమ లాంటి వెన్నెల వంటి వెలుగు ఆవరించి ఉన్నది. బ్రహ్మ అప్రయత్నంగా చేతులు జోడించి నమస్కరిస్తూ, మహానుభావా, అద్భుతమూర్తివైన నువ్వు ఎవరవు? నువ్వు ఎవరో తెలుసుకోలేని అజ్ఞానిని అనుగ్రహించు అని అడిగాడు. నాయనా బ్రహ్మదేవా, సంకల్పం వెనుకనే వికల్పం వెంటాడుతూ ఉంటుంది. అదే విఘ్నం. విఘ్నాన్ని అరికట్టి సంకల్పాన్ని నెరవేర్చే నేను విఘ్నేశ్వరుడను. విఘ్నాలకు నాయకత్వం వహించే వికల్పాన్ని నా గొడ్డలితో ఛేదించి ప్రతికార్యాన్ని నిండు కలసంలాగా జయప్రదం చేసే విఘ్న వినాయకుడిని. పంచభూతములు అనబడే పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు, ఆకాశములనే భూతగణానికి అధిపతినైన గణపతిని. ఆహార ధాన్యాల్ని ఫలించే సస్యాల్ని నాశనం చేసే మదించిన ఏనుగుల వంటి విఘ్నాలను నా వాడిగల అంకుశంతో అదుపులో పెడుతూ వాటిని నా పాశము అనే బలమైన త్రాటితో కట్టి ఉంచే నన్ను విఘ్నేశ్వరుడు అని పిలువు అని గంభీర స్వరంతో విఘ్నేశ్వరుడు పలికాడు. అప్పుడు బ్రహ్మ, దేవా విఘ్నేశ్వరా, నా సృజన శక్తికి ఎందుకు ఇలాగ ఘోరమైన విఘ్నం జరిగింది? ఇన్ని వంకరలు ఎందుకు ఏర్పడ్డాయి? ఉత్తమంగా సృష్టి జరిగే మార్గం వివరంగా ఉంటే చెప్పు అన్నాడు. విఘ్నం గురించి నీకు తెలియాలనే ఇదంతా జరిగింది. మర్రి ఆకుపై బాలగణపతిగా కనిపించిన వటపత్ర గణపతిని నేనే. అప్పుడు నా గురించి ఆలోచించలేకపోయావు. నా గురించి ఆలోచించడమంటే విఘ్నం గురించి ముందు జాగ్రత్త పడే జ్ఞానాన్ని కలిగి ఉండటమే. ఆ జ్ఞాన స్వరూపుణ్ణే నేను. బ్రహ్మ మొదలుకొని బుద్ధిగల ప్రతిజీవి కార్యరంగానికి దిగే ముందు విఘ్నం రాకుండా జయప్రదం కావటానికి తగు జాగ్రత్తను జ్ఞానాన్ని కలిగి ఉండక తప్పదు. ఏనుగు అడుగు వేసే ముందు నేల గట్టితనాన్ని తెలుసుకొని మరీ నడుస్తుంది. ప్రాణుల్లో ఏనుగు బుద్ధిబలం దానిలాగే చాలా పెద్దది. ఏనుగంత విశేష మేధస్సును కలిగి ఉండాలనే సూచనగా నేను గజాననుడిగా ఉన్నాను.
నీవు నిద్రిస్తూ ఉన్న సమయంలో రాక్షసుడైన సోమకాసురుడు నీ నాలుగు వేదాలన్నీ అపహరించి సముద్రం అడుగున దాచాడు. మహావిష్ణువు మత్స్యావతారం దాల్చి వాణ్ణి సంహరించి నీ వేదాలని భద్రంగా తెచ్చి వటపత్ర సాయినే ఉన్న నా దగ్గర ఉంచాడు. ఇవిగో వాటిని తిరిగి గ్రహించి సృష్టి నిర్వర్తించు అని చెప్పి విఘ్నేశ్వరుడు బ్రహ్మకు వేదాలను ఇచ్చాడు. బ్రహ్మ వాటిని అందుకుని పరమానందంతో విఘ్నేశ్వరుణ్ణి స్తుతించుతూ, విఘ్నేశ్వరా, నేను సృష్టి సంకల్పించే ముందు నిన్ను ధ్యానించి మనసారా నిన్ను పూజించి మరీ కార్యరంగానికి ఉపక్రమించే వరం అనుగ్రహించు. అవకతవకలుగా తయారైన సృష్టి ఉపసంహరించుకునేలాగా చెయ్యి అని కోరాడు. విఘ్నేశ్వరుడి ప్రభావం వల్ల అంతవరకు జరిగిన వంకర టింకరల సృష్టి అంతా క్షణంలో మటుమాయమైంది. అప్పుడు విఘ్నేశ్వరుడు మళ్ళీ బ్రహ్మతో, ఓ బ్రహ్మదేవుడా, వక్రతను తొండ తొండములుగా ముక్కలు చేసేవాడిని కనుక నేను వక్రతుండు అనే పేరుకు సార్థకంగా నా తొండాన్ని వక్రంగా ఉంచుతూ ఉంటాను. వక్రతుండుణ్ణి అయిన నన్ను ధ్యానించి తలపెట్టిన ఏ పని కూడా వంకర పోదు. నీవు కోరుకున్నట్లే నన్ను ధ్యానించి సృజించు. సృజించటం ఒక కళ. ఆ కళ ఎటువంటి వంకర టెంకరలు పోకుండా జగత్తు నీవు మలచిన కళానిలయంగా భాసిస్తుంది. నీకు మళ్ళీ జగత్తులో అందరికీ అందుబాటుగా తొలి పూజలు అందుకునే విఘ్నేశ్వరుడిగా విఘ్నాల నుండి కాపాడుతూ సంకల్ప సిద్ధిని కలిగించే సిద్ధి వినాయకుడుగా, సకల గణాలకు అధిపతిగా గణపతినై శివపార్వతులకు కొడుకుగా అవతరిస్తాను అని చెప్పి బ్రహ్మను దీవించి అంతర్ధానమయ్యాడు. సరస్వతీదేవి బ్రహ్మకేసి చిరునవ్వు నవ్వి హిందోళ శ్రీరాగాలతో మంగళస్వరాలని మహాకాశం పులకరించేటట్లుగా వీణపై వినిపించింది. బ్రహ్మ విఘ్నేశ్వరాయ నమః అంటూ సృష్టిని ప్రారంభించాడు. సృష్టి మరింత అందంగా నిర్విఘ్నంగా సాగింది. గంభీరమైన పర్వత పంక్తులు, అమృత జలాలతో నదులు, సుందర వనాలు, రంగురంగుల బొమ్మల్లాంటి జంతుజాలము, శారీరకంగానూ మానసికంగానూ ఉన్నతులు బలవంతులు అయిన మనుషులతో జగత్తు బ్రహ్మ చేసిన కళానిలయంగా వెలసిల్లింది. వాగ్దేవి అయిన సరస్వతి తన వాణిని సంగీతంలా ప్రాణికోటికి స్వరపరిచింది. జీవకోటి సలక్షణంగా పెరిగింది. ఓడలు చిమ్మే వటవృక్షంలాగా జగత్తు వర్ధిల్లింది. స్వస్తి.